ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి 12వ తేదీ బుధవారం నాడు మాఘ పూర్ణిమ వచ్చింది. మాఘమాసంలో వచ్చే మాఘపౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున శివవాస యోగం కలిసొచ్చింది. ఈ శక్తివంతమైన శివవాస యోగంలో కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే అక్షయ ఫలాలు లభిస్తాయని, అంతులేని ఐశ్వర్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ మాఘపూర్ణిమ రోజున తప్పకుండా గంగా స్నానం చేయాలి. పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఇది కోటి జన్మల పుణ్యఫలలితాలను అందిస్తుంది. మాఘపూర్ణిమ రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజున ఆలస్యంగా నిద్ర లెగిస్తే మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగభాగ్యాలు వరిస్తాయని, విపరీతమైన సంపద కలుగుతుందని నమ్మకం. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున తులసికోట ముందు ఒక దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజున తులసి చెట్టును ముట్టుకొని తులసి చెట్టుకు నమస్కారం చేసుకుంటే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఈ పౌర్ణమి రోజున తులసి మొక్కను ముట్టుకుంటే మీ కొంగు బంగారమవుతుంది. జన్మజన్మల అదృష్టాన్ని పొందుతారు. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయం తలస్నానం చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున కళ్ళుప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. పౌర్ణమి రోజున ఉప్పు కొంటే ఉప్పుతో పాటుగా ధనలక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు, త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకునేవారు ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో కర్పూరంపైన ఒక లవంగాన్ని పెట్టి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. పౌర్ణమి రోజున ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. పసుపును శుభసూచకంగా భావిస్తారు. అయితే లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి రోజున మీ ఇల్లంతా పసుపు నీళ్లను చిలకరించండి.
పౌర్ణమి రోజున ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరిస్తే మీ కుటుంబానికి అదృష్టం వరిస్తుంది. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. తమలపాకులు డబ్బును ఆకర్షిస్తాయి. ధనలక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున కొన్ని తమలపాకులను తెచ్చుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఈ మాఘపౌర్ణమి రోజున ఇంటి ముందు తమలపాకులను కడితే మీ ఇంటి సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఈ మాఘపౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మన గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి మెయిన్ డోర్ను శుభ్రంగా తుడిచి, ఇంటి గడపలకు పసుపు రాసి, ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మాఘపౌర్ణమి నాడు వచ్చే చంద్రకిరణాలకు చాలా అద్భుతమైన శక్తి ఉంటుంది. ఈ శక్తివంతమైన చంద్రకిరణాలు మన శరీరం మీద పడగానే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్మకం. ముఖ్యంగా ఈ మాఘ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తే చాలా మంచిది. చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో కోరుకుని చంద్రుడికి నమస్కారం చేసుకుంటే మీరనుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ మాఘ పౌర్ణమి రోజున రావిచెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు 21 ప్రదక్షిణాలు చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. బీరువాను లక్ష్మీస్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఒక లక్ష్మీదేవి ఫోటోని మీ బీరువాలో పెట్టుకోండి. పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీ ఇంటి ధనం రెండింతలు అవుతుంది. అలాగే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి విపరీతమైన అదృష్టం పెరగాలంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో కాలికి నల్ల దారం కట్టుకోండి. అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు సాధిస్తారు. పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటివారికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ పవిత్ర రోజున మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల కోటిరెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా పొందాలంటే పౌర్ణమి రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. పౌర్ణమి రోజున మీ ఇంటిని మురికిగా ఉంచితే మీ కుటుంబానికి దురదృష్టం పడుతుంది. చాలామంది ఇళ్లలో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజున ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును గీయండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి సర్వదేవతలు అడుగుపెడతారు.
ఏ ఇంట్లో అయితే దేవతలు నివసిస్తారో అలాంటి ఇళ్లలో సుసంపన్నంగా ఐశ్వర్యం ఉంటుంది. ఏ ఇంటికైతే నరదిష్టి సమస్యలు ఉంటాయో అలాంటివారు ఈ పౌర్ణమి రోజున ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మూట కట్టి ఈ ఉప్పు మూటను మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికున్న నరదిష్టి మొత్తం తొలగిపోతాయి. కుటుంబమంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ విధంగా భక్తిశ్రద్ధలతో చేసే పూజలకు, అలాగే నమ్మకంతో చేసే పరిహారాలతో ఎందరో భక్తులకు కోరిన కోరికలు నెరవేరాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.